అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను అత్యంత అద్భుతమైనటువంటి శివుడి మంగళహారతి పాట పాడబోతున్నాను. ప్రతి ఒక్కరూ ఈ పాట నేర్చుకొని ఒక్కసారైనా ఆ శివుడి దగ్గర పాడండి. ఎందుకంటే ఆ శివుడికి ఇష్టమైన పువ్వులన్నింటితోని పూజ చేసినట్టుగా ఉంటుంది ఈ మంగళహారతి పాట. అందుకని ప్రతి ఒక్కరు ఈ పాట నేర్చుకోండి. అలాగే భజన చేసేటప్పుడు కూడా ఈ పాటను పాడుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీకు ఈ సాంగ్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మన సాంగ్స్ వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి, మరికొంతమంది నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. పూజ చేతు శివునికి బంగారు పువ్వులతోనూ తేజమైన బిల్వములను తెచ్చి మదమున. పూజ చేతు శివునికి బంగారు పువ్వులతోనూ తేజమైన బిల్వములను తెచ్చి మదమున. తుమ్మి పూల పూజ చేతు సమ్మతితోనూ గుమ్మని వాసనలు వచ్చే గులాబీలతో, గుమ్మని వాసనలు వచ్చే గులాబీలతో. నమ పార్వతీ హర నాగభూషణ తామర కుసుమాలు తెచ్చి తనివి తీరగా. నమ పార్వతీ హర నాగభూషణ తామర కుసుమాలు తెచ్చి తనివి తీరగా. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. హర హర శివ శంకర పరమేశ్వరయనుచు. గన్నేరుల దండలేతు గౌరి వరుణకు సన్నజాజి దండల సంపెంగతోను. గన్నేరుల దండలేతు గౌరి వరుణకు సన్నజాజి దండల సంపెంగతోను. తెల్లనైన చామంతులు తెచ్చి తిమిదిగో మల్లె పూల మాలలేసి మహాదేవునికి. తెల్లనైన చామంతులు తెచ్చి తిమిదిగో మల్లె పూల మాలలేసి మహాదేవునికి. మొగ్గ మొగలి పూలు తెచ్చి మొదమందుచు గుగ్గిలాలు మోసాక్షి గుమగుమలతో, గుగ్గిలాలు మోసాక్షి గుమగుమలతో. లింగని మది గొలిచెద మృదంగముతోను సంగమేశునాత్మలోన స్మరణ చేసిన.
లింగని మది గొలిచెద మృదంగముతోను సంగమేశునాత్మలోన స్మరణ చేసిన, సంగమేశునాత్మలోన స్మరణ చేసిన, స్మరణ చేసిన. హారతిత్తు శివునికి అరుణ జ్యోతులలోని హర హర శివ శంకర పరమేశ్వరయనుచు, హర హర శివ శంకర పరమేశ్వరయనుచు.